అవని అయితే శ్రీకర్తో ఫోన్ మాట్లాడిన తర్వాత అక్షయ్కి అయితే పాలు తీసుకొచ్చి టేబుల్ మీద అయితే పెడుతుంది అనమాట. ఇక అక్షయ్ అయితే ఏంటి ఎవరికో కాల్ చేసి పొద్దున్నే రమ్మంటున్నావు, నీ తమ్ముడిని నిర్దోషిగా నిరూపించడానికి తాపత్రయమా? నీ తమ్ముడు ఏమైనా చిన్న కేసులో ఇరుక్కున్నాడా? బ్రోతల కేసులో అరెస్ట్ అయ్యాడు. పోలీసులకి మీ తమ్ముడు లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం తప్ప వేరే పనేం లేదనుకుంటున్నావా? వాడు చేసిన పనికి సిగ్గుపడటం మానేసి వాడు నిజాయితీ పరుడు, నీతిమంతుడని ప్రూఫ్ చేయడానికి బయలుదేరావన్నమాట. అలాంటి తిరుగుబోతుని చెప్పు తెగేలా కొట్టడం మానేసి వాడిని సపోర్ట్ చేస్తున్నావంటే నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నీకు వాడు తమ్ముడైనంత మాత్రాన వాడు ఏం చేసినా సపోర్ట్ చేస్తావా? నా చెల్లెలు ఇలాంటి గాలి వెదను ప్రేమించినందుకు నేను సిగ్గుతో చచ్చిపోతున్నానని చెప్పేసి అంటాడనమాట. ఇక అవని అయితే నా తమ్ముడు గురించి మాట్లాడటం అయిపోయిందా? మీకేమైనా మత్తు మందు తీసుకునే అలవాటు ఉందా చెప్పండి, మీకు అలవాటు ఉందా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఏయ్, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నేను నీ తమ్ముడు లాంటి వాడిని అనుకుంటున్నావా అని చెప్పేసి అక్షయ్ అయితే సీరియస్ అవుతాడనమాట. ఆపండి, నా తమ్ముడి గురించి మాట్లాడటం మానేసి మీ గురించి చెప్పండి, మీకు మత్తు మందు తీసుకునే అలవాటు ఉందా లేదా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. పిచ్చి పిచ్చిగా వాగావంటే బాగోదు, నాకు అలాంటి పాడు అలవాట్లు ఏం లేవు అని చెప్పేసి అక్షయ్ అయితే సీరియస్ అవుతాడనమాట. మత్తు మందు తీసుకునే అలవాటు లేకపోతే అవి మీ ఆఫీస్లో ఎలా దొరికాయి? పోలీసులు ఆ కేసులో మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆ విషయం మర్చిపోయారా? మీరు అమ్మాయిలను వాడుకొని వాళ్ళ వల్ల మీ పరువు పోకుండా ఉండడానికి వాడుకున్న అమ్మాయిలను మర్డర్ చేసేస్తారు. అందుకే ఒక అమ్మాయి మర్డర్ కేసులో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేశారు, ఆ విషయం మర్చిపోయారా అని చెప్పేసి అవని అయితే మొత్తం అయితే పాత ఇవన్నీ తవ్వేస్తారనమాట. నా తమ్ముడు చేసింది మీరు చేసిన దానికన్నా పెద్దదేం కాదు కదా అని చెప్పేసి అవని అయితే అంటది. ఏయ్, నీ తమ్ముడిని నాతో పోలుస్తావేంటి? నేను అరెస్ట్ అయిన రెండు కేసుల్లో నిర్దోషిని ప్రూఫ్ అయింది కాబట్టి పోలీసులు ఆ కేసులను కొట్టేశారు, ఆ విషయం మర్చిపోయావు నువ్వు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. మర్చిపోలేదు, గుర్తుంది. అప్పుడు మీరు అరెస్ట్ అయిన రెండు సందర్భాల్లో మీరు ఏ తప్పు చేయలేని ప్రూఫ్ చేసింది నేనే అన్న విషయం మీకు గుర్తులేదా, మీరు మర్చిపోయారా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. కళ్ళతో చూసేవి చెవులతో వినేవి అన్నీ నిజాలు కాదండి, అందుకే మిమ్మల్ని నేను నిర్దోషిగా నిరూపించగలిగాను. ఇప్పుడు నా తమ్ముడి విషయంలో కూడా అదే చేయబోతున్నాను. నేను మీకు చేస్తే రైటు, నా తమ్ముడి విషయంలో చేస్తే రాంగా? అప్పుడు మీకోసం ఒక భార్యగా చేశాను, ఇప్పుడు ఒక అక్కగా నా తమ్ముడి కోసం చేస్తున్నాను, తప్పేంటి? నా భర్త నా తమ్ముడి కోసం మాత్రమే కాదు, నా కుటుంబం, నాన్న వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం ఏమైనా చేస్తాను, ఎక్కడి వరకైనా వెళ్తాను, అది గుర్తుపెట్టుకోండి. నేను చేయని తప్పులను చేశాను అనుకుంటున్నా మీరు. నేను చేసిన మంచిని, పంచిన ప్రేమని, కుటుంబం కోసం చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవడం మాత్రం మర్చిపోయారు. నా తమ్ముడి గురించి ఆలోచిస్తున్న మీరు నేను చేసిన వాటి గురించి ఆలోచించి ఉంటే బాగుండేది. వాటి గురించి ఎందుకు మాట్లాడలేదు మీరు? అప్పుడు మీరు నిర్దోషిని ఎలా అయితే నిరూపించానో ఇప్పుడు నా తమ్ముడు కూడా నిర్దోషాన్ని నిరూపిస్తానని చెప్పేసి అవని అయితే సవాల్ చేస్తానమాట. ఇక అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
తర్వాత పల్లవి అయితే ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఆ భరత్ గారిని బ్యాడ్ చేశాను, అయినా వాడు నిప్పు తోటకూర పప్పు అని అవని అంటుంది. పైగా వాడు తప్పు చేయలేదని నిరూపిస్తానంటుంది. అది తక్కువదేం కాదు, చేసినా చేస్తుంది. అలా జరిగేలోపు మనం చేయాల్సింది మనం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక వెంటనే పార్వతితో, అత్తయ్య ఆ భరత్ నోటితో చెప్పలేని కేసులో అరెస్ట్ అయినా కానీ ప్రణతి వాడిని పెళ్లి చేసుకుంటానని అంటుంది. అవని ముఖంలో కూడా అసలు మార్పే లేదు. ఆ భరత్ కాడ అలాంటి పని చేసినందుకు సిగ్గుతో తలదించుకోవాలి కానీ ఎలాంటి సిగ్గు ఎగ్గు లేకుండా తప్పు చేసిన వాడిని ఏం అనకుండా నా తమ్ముడు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తానని ఛాలెంజ్ చేస్తుంది. వాడు ఎలాంటి వాడో తెలిసాక కూడా మీరు ఇలా చేతులు కట్టుకుని సైలెంట్గా కూర్చుంటే అవని వాళ్ళిద్దరికి పెళ్లి చేసినా మన చేతిలో అక్షింతలు పెట్టేసి ఆశీర్వదించమని చెప్తుంది. మీరు ఏం చేయకుండా ఉంటే జరిగేది అదే. అప్పుడు మీరు ఏడ్చినా లాభం లేదు. మీ కూతురి జీవితం నాశనం అయిపోయిందని గుండెలు బాదుకున్నా ఏం లాభం లేదు. అలా జరగకుండా ఉండాలంటే అవనికి మావి గారికి తెలియకుండా మీరు వెంటనే ప్రణతి పెళ్లి జరిపించేసాలి. మా డాడ్ నేను పెళ్లి వారితో అలానే పంతులు గారితో కూడా మాట్లాడాం. రేపు మంచి ముహూర్తం ఉందని చెప్పారు. రేపు గుడిలో ప్రణతి పెళ్లి చేసేద్దని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. రేపా అని చెప్పేసి పార్వతి అయితే భయపడుతుంది. అవునత్తయ్య, అవని తమ్ముడు పెద్ద తిరిగిపోతుని మనందరికీ తెలిసిపోయింది. కనుక ప్రణతి మనసు మారకముందే అవని వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలనుకుంటుంది. అది కూడా వెంటనే చేసేస్తుంది. అది జరగకముందే మనమే ప్రణతి పెళ్లి చేసేయడం మంచిది. ఏంటి అత్తయ్య ఆలోచిస్తున్నారు అని చెప్పేసి పల్లవి అయితే కంగారు పెడుతూ ఉంటుందన్నమాట. నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. నేను ఒకసారి ఆ పెళ్లి వారితో మాట్లాడతానని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. మీరు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, అదంతా మా డాడీ చూసుకుంటారు. మనం ఆలస్యం చేస్తే మన చేయి దాటిపోతుంది. మీరు అవని ముందు ఓడిపోకూడదన్నా మనం వెంటనే ప్రణతి పెళ్లి చేసేసేయాలి అత్తయ్య అని చెప్పేసి పల్లవి అనేసరికి సరే అని చెప్పేసి అంటదనమాట పార్వతి. ఏం చేయాలి, ఎలా జరిపించాలి నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి అత్తయ్య అని చెప్పేసి ఇక వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తానమాట. రేపు ప్రణతి పెళ్లి చేస్తున్నామని నేను అత్తయ్యని ప్రిపేర్ చేశాను డాడ్, ఇక్కడ అత్తయ్యని మోటివేట్ చేశాను, మీరు వెళ్ళి పెళ్లి వాళ్ళ సంగతి చూసుకోండి అని చెప్పేసి అంటదనమాట. మనం ఏమాత్రం ఆలస్యం చేసినా అవని మన ప్లాన్ని బ్రేక్ చేసి ఆ ఫ్రాడ్ని బయట పెట్టిస్తుంది. అందుకే వాళ్ళందరినీ నేను సెట్ చేసి పెట్టాను అని చెప్పేసి చక్రధర అయితే అంటాడు. ఇక శ్రీకర్ని అవని భరత్ అయితే కలుస్తారనమాట. ఏదో మాట్లాడాలన్నావు, దేని గురించి వదిన అని చెప్పేసి శ్రీకర్ అయితే అడుగుతాడనమాట. భరత్ తప్పు చేయలేదని ప్రూఫ్ చేయకపోతే వాడికి అది ఎన్ని రకాలుగా మైనస్ అవుతుంది శ్రీకర్ అని చెప్పేసి అంటదనమాట. నిజంగా నాకేం తెలియదు, నా ఫ్రెండ్ నన్ను ఇలా బుక్ చేశాడని చెప్పేసి భరత్ అయితే అంటాడు. మనం వాడిని పట్టుకుంటే నిజం వాడి చేతే చెప్పించవచ్చు అని చెప్పేసి శ్రీకర్ అయితే సలహా ఇస్తాడనమాట. ఇక వాడి నెంబర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు శ్రీకర్. భరత్తో పాటు ఆ రోజు ఉన్న అమ్మాయి ఎవరో తెలుసుకుంటే మనకి హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి అవని అయితే ఐడియా ఇస్తుంది అనమాట. అంటే కేసు ఫైల్ చేసేటప్పుడు ఎఫ్ఆర్ఐ అరెస్ట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ నోట్ చేస్తారు. ఎస్ఐ నాకు తెలుసు, అడిగితే చెప్తాడు, వెళ్దాం పద వదిన అని చెప్పేసి బయలుదేరతారు. ఇక అవని శ్రీకర్ భరత్ పోలీస్ స్టేషన్కి అయితే వస్తారనమాట. ఇక శ్రీకర్ని చూడగానే ఏదైనా కేసు కోసం మాట్లాడటానికి వచ్చారా, చాలా రోజులు కనిపించారు లాయర్ గారు అని చెప్పేసి ఎస్ఐ అయితే పలకరిస్తాడనమాట. కాదు సార్, చిన్న ఇన్ఫర్మేషన్ కోసం వచ్చాను, ఈమె మా వదిన, ఈ అబ్బాయి మా వదిన తమ్ముడు భరత్ అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట.
తెలుసు, బెయిల్ మీద రిలీజ్ చేసి తీసుకెళ్లారని చెప్పేసి ఎస్ఐ అయితే చెప్తాడు. అవును సార్, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీరు భరత్ని అరెస్ట్ చేయడం, ఇదంతా ఏదో ప్లాన్ ప్రకారమే జరిగింది అనిపిస్తుంది. ఈ భరత్ ఫ్రెండ్ ఇతన్ని ఆ స్పాట్కి తీసుకెళ్ళాడు, డెఫినెట్గా ఇది వాడి స్కెచ్ అయ్యి ఉంటుందని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట. వాడిని ఇక్కడికి తీసుకురండి, ఇంట్రాగేషన్ చేద్దాం అని చెప్పేసి ఎస్ఐ అయితే అంటాడు. వాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు సార్. మీరు మా తమ్ముడితో పాటు అరెస్ట్ అయిన ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే ఆ జరిగింది ఎవరు చేశారు ఏంటి అనేది తెలుసుకోవచ్చు కదా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఎఫ్ఆర్ఐలో మీరు డీటెయిల్స్ నోట్ చేసి ఉంటారు కదా, ఆ ఇన్ఫర్మేషన్ నాకు కావాలని చెప్పేసి శ్రీకర్ అయితే అడుగుతాడు. సారీ లాయర్ గారు, కేసు ఇంకా క్లోజ్ అవ్వలేదు కాబట్టి రూల్స్ ప్రకారం ఆ వివరాలు ఇవ్వకూడదు. వాడి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. వాడు దొరకపోతే ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నేను ఇన్వెస్టిగేషన్ చేస్తానని చెప్పేసి ఎస్ఐ అయితే చెప్తాడనమాట. భరత్ నీకు వాడు ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి వాడి ఫ్రెండ్స్ ఎవరైనా నీకు తెలుసా అని చెప్పేసి శ్రీకర్ అయితే అడుగుతాడనమాట. ఒకరిద్దరు తెలుసు అని చెప్పేసి భరత్ అయితే అంటాడు. వాళ్ళని కలిస్తే వాడి గురించి తెలిసే అవకాశం ఉంది. నీ ఫ్రెండ్ ఫోన్ ఆన్లో ఉంది కాబట్టి ట్రేస్ చేసి లొకేషన్ తెలుసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు పదండి అని చెప్పేసి ఇక వెళ్ళిపోతారనమాట. ఇక అవని బయటకు వెళ్తుండగా స్టేషన్లో బోర్డు మీద ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రణతి కోసం పార్వతి చూసిన పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఫోటోలు అయితే ఉంటాయన్నమాట. సార్ వీళ్ళిద్దరు ఫోటోలు ఎక్కడున్నాయేంటి అని చెప్పేసి అవని అయితే అడుగుతుంది. ఇక ఎస్ఐ అయితే వాళ్ళు పెద్ద ఫ్రాడ్స్ మేడం, వాళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారని చెప్పేసి మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ అవనీకి అయితే ఇవ్వగానే ఇక అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక వెంటనే పార్వతికి అయితే ఫోన్ చేస్తారనమాట. ఇది నాకు ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేస్తుంది పార్వతి. అత్తయ్య ఫోన్ కట్ చేశారేంటి అని చెప్పేసి మళ్ళీ చేస్తూ ఉంటుంది అనమాట. దీని మొండితనం కాకపోతే కట్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉందని చెప్పేసి పార్వతి అయితే విసుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి నాకెందుకు ఫోన్ చేస్తున్నావు, నీతో నాకేం పని అని చెప్పేసి లిఫ్ట్ చేసి తిడుతూ ఉంటుంది అనమాట. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశానని చెప్పేసి అవని అనగానే నాకు నువ్వేం చెప్పక్కర్లేదు, అయినా ఫోన్ చేయొద్దని చెప్తుంటే మళ్ళీ మళ్ళీ చేస్తావేంటి, తమాషాలు చేస్తున్నావా అని చెప్పేసి పార్వతి అయితే సీరియస్ అవుతుందన్నమాట. అత్తయ్య మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, దయచేసి నేను చెప్పేది వినండి, వినకపోతే చాలా పెద్ద నష్టం జరుగుతుంది. మీకు ఒక నిజం తెలియాలి, నేను చెప్తే మీరు నమ్మరు, ఎవరు చెప్తే మీరు నమ్ముతారో వాళ్ళ చేతే చెప్పిస్తాను, అర్జెంటుగా మీరు నేను చెప్పిన చోటికి రండి అని చెప్పేసి ఆమె అయితే చెప్తుంది అనమాట. ఏంటి నాటకాలుగా ఉందా, నువ్వు చెప్పిన చోటుకి నేనెందుకు వస్తాను అని చెప్పేసి పార్వతి అయితే అంటది. అత్తయ్య ఇది నా స్వార్థం కోసం చేస్తున్నది కాదు, ప్రణతి మంచి కోసం చేస్తున్నది అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. అయినా ఇంకా నీ బుద్ధి మారలేదన్నమాట, నీ తమ్ముడు తప్పే లేదని నిరూపిస్తానని ఛాలెంజ్ చేసావు కాబట్టి ఆ విషయం గురించి నన్ను రమ్మంటున్నావని నాకు అర్థమైంది. మీ తమ్ముడు గురించి నేను తెలుసుకున్నది చాలు, కొత్తగా తెలుసుకోవడానికి ఏం లేదు అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. అత్తయ్య ఒక్క నిమిషం నా మాట వినండి అని చెప్పేసి అవని అయితే అంటది. ఏంటి నీ మొండితనం, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా, ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే నువ్వున్న చోటుకు వచ్చి చం పగల కొడతాను జాగ్రత్త అని చెప్పేసి పార్వతి అయితే సీరియస్ అవుతుంది అనమాట. మీకు నా మీద కోపం ఉంటే తిట్టండి కొట్టండి, కానీ ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య, నా మాట విని ఇక్కడికి రండి, నేను చెప్పాలనుకుంటున్నది మీకోసమే మన కోసమో కాదు అత్తయ్య, ప్రణతి కోసం. నేను చెప్పేది వినకపోతే మీరే మీ కూతురు జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి అవని అయితే బ్రతిమలాడుతుంది అనమాట. సరేనని చెప్పేసి పార్వతి అయితే స్టేషన్కి రాగానే అక్కడ వాళ్ళ ఫోటోలు అయితే చూపిస్తుంది అనమాట అవని. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఫోటోలు చూసి ఇక పార్వతి అయితే ఒకసారిగా షాక్ అయిపోయి వీళ్ళ ఫోటోలు ఏంటి ఇక్కడ ఉన్నాయని చెప్పేసి అక్కడ ఉన్న ఎస్ఐని అయితే అడగగానే, వీళ్ళు పెద్ద ఫ్రాడ్స్ మేడం, ఈ తండ్రి ఏమో కొడుకు పెళ్లి సంబంధాలు అని చెప్పేసి సెట్ చేస్తూ ఉంటాడు, కొడుకేమో పెళ్లి కూతురు నగలన్నీ తీసుకొని పారిపోతారు, వీళ్ళ మీద ఇప్పటికే చాలా కంప్లైంట్స్ ఉన్నాయి మేడం, ఎప్పుడు దొరుకుతారా పట్టుకుందాం అని చెప్పేసి చూస్తున్నాం, అందుకే ఇక్కడ పెట్టామని చెప్పేసి ఇక ఎస్ఐ అయితే చెప్పగానే పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.